హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో చేసుకునే రాగి పిండి బందోసలండి. వంట రాని వారైనా సరే ఈజీగా చేసేయవచ్చు. హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఈ బందోసలు నేను ఎలా చేశాను వీడియోలో చూసేయండి. రాగిపిండి బందోసల కోసం సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి. ఒక కప్పు కొలత పెట్టుకొని ముప్పావు కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి తీసుకుంటున్నానండి. రాగిపిండి కూడా తీసుకొని బొంబాయి రవ్వలోకి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని దీనిలోకి పెరుగైతే వేసుకోవాలండి. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి పెరుగు వేసుకుంటే ఈ బందోసులు అనేది బాగుంటాయి. నూట యాభై గ్రాముల దాకా పెరుగైతే వేసుకున్నాను. నేను తీసుకున్న కొలతలకి నూట యాభై గ్రాములు పెరుగైతే వేసుకొని ఈ పిండిలో ఒకసారి కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకుంటూ పిండినైతే కలిపి ఈ పిండి అయితే మిక్సీ పట్టుకోవాలండి. ముందు ఒకసారి ఇలా ఉండలు లేకుండా రవ్వ, రాగి పిండి, పెరుగు మంచిగా కలిసే వరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అనేది కలిపి, మరీ జారుడుగా కలపకూడదండి. మనం బందోసులు అనేది ఎలా వేసుకుంటాం, కొద్దిగా చిక్కగా ఉండేటట్టు ఇలా కలుపుకొని మిక్సీలో వేసి పిండినైతే నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండినైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. మిక్సీ పట్టుకున్న పిండిలోకి వేసుకోవడానికి వెజిటేబుల్స్కి నేను పోపు అయితే చేస్తున్నాను. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. దీనిలోకి సన్నగా కట్ చేసిన మీడియం సైజు పండిన టమాటా ఒకటి వేసుకున్నానండి. ఈ బందోసుల్లోకి ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు వేసి అయితే ఈ బందోసులు చేసుకున్నానండి. టమాటాలు అనేది కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెం కరివేపాకు తుంచుకొని వేసుకున్నాను.
ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి ఎక్కువ ఫ్రై అవసరం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, పచ్చిగా అయినా వేసుకోవచ్చు. నేను ఇది ఎలాగో పోపు పెట్టాననేసి ఉల్లిపాయ ముక్కలు తురుముకున్న క్యారెట్ వేసుకున్నాను. వేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకొని ఈ మగ్గించుకున్న వెజిటేబుల్ పోపు అంతా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి రాగి పిండిని, ఆ పిండిలోకి అయితే వేసుకొని కలుపుకొని బందోసులు అనేది వేసుకోవాలండి. పచ్చిగా వేసుకుని తినడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ ప్రాసెస్లో చెప్పాను. పచ్చివైనా తింటామనుకుంటే వెజిటేబుల్స్ డైరెక్ట్ అలా వేసుకోవచ్చండి. కొత్తిమీర అనేది నేను పోపులో అయితే ఫ్రై చేయలేదండి, పచ్చిదే వేసుకున్నాను. కొంచెం పోపు పెట్టుకున్న వెజిటేబుల్స్ కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. దీనిలోకి మనం బండ్ల కింద వేస్తున్నాం కాబట్టి వంట సోడా కంపల్సరీ వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా పిండిలో కలిపే కలిసే వరకు కలుపుకోవాలి. కలిపేసి పిండి పక్కకు పెట్టుకొని బందోసులు వేసుకోవడానికి ఇలా గుంటగా ఉన్న కళాయి అయితే తీసుకోవాలండి. పోపుల కోసం వాడతాం కదా, అదైతే దోశలు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తాయి బన్ షేప్లో. నేను అందుకే ఇలా చిన్నగా ఉన్న కళాయి తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు గరిటెలు పిండి వేసుకొని ఇది మూతతో కవర్ చేసేయాలండి. మూత పెడితేనే ఈ బందోస అనేది మనకి మంచిగా ఇలా మగ్గుతుంది. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టి ఈ దోశలు అనేది వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల పచ్చిగా ఉండి పైన కలర్ వస్తుందండి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఈ దోశలు అనేది వేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటే మంచిగా మగ్గుతుంది. రెండో సైడ్ కూడా వేసి మంచిగా కాల్చుకుంటే బందోసులు అనేది మనకి రెడీ అవుతాయండి. నేను తీసుకున్న పిండి అంతా ఇలా బందోసుల కింద వేసుకున్నాను. రాగి పిండి అనేది మనకి హెల్త్కి చాలా మంచిది కదండి. ఎప్పుడు రాగి జావ, రాగి పిట్టు ఇవి వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి బందోసులుగా వేసి చూడండి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. దీని కాంబినేషన్తో నేను పల్లి చట్నీ అయితే చేశానండి. మీ ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు, టమాటా పచ్చడి చేసుకోవచ్చు, ఏది ఇష్టం ఉంటే దాంతో ఈ దోశలు అనేది తీసుకోవచ్చండి.
పల్లీ చట్నీ కోసం పల్లీలు పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకొని తీసుకున్నాను. వీటిని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. దీనిలోకి రెండు రెమ్మలు వెల్లుల్లి వేసుకున్న, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అయితే ఈ చట్నీ అయితే పట్టేసుకుంటానండి. పట్టేసుకొని కూడా తీసుకున్నాను. బందోసలు పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.